విన్నారా? ఓకే.
సొంతది.
నా పేరు K Brahmachari, daily wage workers union J A C Bhadradri Kothagudem జిల్లా నాయకుడిగా ఉన్నాను.
కొద్ది పైకి పెట్టాను.
గత నాలుగు రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆశ్రమ పాఠశాలలు, హాస్టల్లో పనిచేస్తున్నటువంటి డైలీ వేజ్ వర్కర్లు అందరూ మూడు వేల యాభై మంది నిరవధిక సమ్మె చేస్తున్నారు. అట్లాగే ఉమ్మడి ఖమ్మం జిల్లా పరిధిలో ఉన్నటువంటి post matric hostels, inter, degree, P G హాస్టల్లో పనిచేసేటువంటి అవుట్సోర్సింగ్ వర్కర్లు సమ్మె చేస్తున్నారు. ఇవాళ డైలీ వేజ్ వర్కర్లకి గత ముప్పై సంవత్సరాలుగా జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం కనీస వేతనాలు అమలు జరుగుతూ ఉన్నాయి. జిల్లా కలెక్టర్లు అంటే ఐఏఎస్ ఆఫీసర్లు, డిస్టిక్ మెజిస్ట్రేట్లు. వాళ్ళు ఇచ్చిన జీవో ఈరోజు గిరిజన సంక్షేమ శాఖ ముప్పై ఏళ్ళుగా అమలు చేసిన తర్వాత ఈరోజు మీకు ఆ జీవో వర్తించదు, మిమ్మల్ని జీవో అరవై నాలుగు పరిధిలోకి తీసుకొచ్చాము, మీకు ఇరవై ఆరు వేల ఎనిమిది వందల జీతం కాదు పదకొండు వేల ఏడు వందల జీతమే అని చెప్పని చెప్పి ఇవాళ జీతాలు తగ్గించేటువంటి పని చేశారు. దీన్ని మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈరోజు ఎక్కడైనా సరే సమానత్వం అని అంటే తక్కువ జీతం ఉన్న కార్మికుడిని తీసుకొచ్చి ఎక్కువ జీతంలో కూర్చోబెట్టి సమానత్వాన్ని సాధించాలి. సుప్రీంకోర్టు తీర్పు కూడా అదే చెప్తుంది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని చెప్పి. కానీ ఇవాళ గిరిజన సంక్షేమం పేరుతోటి ఇవాళ గిరిజన కార్మికుల యొక్క జీతాలు తగ్గించడమేనా గిరిజన సంక్షేమం అంటే అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. గిరిజనుల నోటికాడ బువ్వని లాక్కునేటువంటి ప్రక్రియ ఇవాళ సాగుతూ ఉంది. కానీ సంవత్సర కాలంగా మేము ఎమ్మెల్యేలకి, ఎంపీలకి వినతిపత్రాలు ఇస్తే ఒక్క గిరిజన ఎమ్మెల్యే కూడా ఈ గిరిజన కార్మికుల పక్షాన మాట్లాడటానికి వాళ్ళకి నోరులు రాలేదు, వాళ్ళు ప్రభుత్వాన్ని మాట్లాడలేదు. ఈ రకమైనటువంటి వైఖరి ఎమ్మెల్యేలది కూడా తప్పు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. అందుకనే మేము మూడు ముఖ్యమైన డిమాండ్లు పెడుతున్నాం ప్రభుత్వం ముందు. ఒకటి, తక్షణం పెండింగ్లో ఉన్న ఆరు నెలల జీతాలు ఏవైతున్నాయో జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం పాత పద్ధతిలో ఇవ్వాలి, అందుకు వెంటనే ట్రెజరీలకు ఆదేశాలు ఇవ్వాలి. రెండు, మమ్మల్ని టైం స్కేల్లో పెడతారా, మమ్మల్ని పర్మనెంట్ చేస్తారా, ఏదో ఒకటి మీరు తేల్చండి. ఆ రకంగా పర్మనెంట్ అన్నా చేయండి, టైం స్కేల్ అన్నా ఇవ్వండి అని చెప్పని అడుగుతా ఉన్నాం. నల్లగొండ జిల్లాలో కోర్టుకు పోతే తొంభై ఒక్క మందికి టైం స్కేల్ అమలు చేశారు. మరి ఈ రాష్ట్రంలో ఉన్నది ఒకటే హైకోర్టు, ఒకటే గిరిజన సంక్షేమ శాఖ, ఒకటే ప్రభుత్వం. మరి అటువంటప్పుడు హైకోర్టు తీర్పుని రాష్ట్రం మొత్తం ఎందుకు అమలు చేయట్లేదని చెప్పి మేము మాట్లాడుతా ఉన్నాం. అంటే ఒక్కొక్క కార్మికుడు